బైంసా మండలంలో పొలాల అమావాస్య వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు. వ్యవసాయంలో తమకు సాయంగా ఉండే బసవన్నలకు, పాడి పరిశ్రమలలో తమ అభివృద్ధికి తోడ్పడే గోమాతలను రంగులతో అందంగా అలంకరించి నైవేద్యం సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. బైంసా పట్టణంలోని రోకడ్ హనుమాన్ ఆలయం వద్ద కిసాన్ గల్లీ, భట్టి గల్లీ, కోర్బా గల్లీ ఇలా పలు వాడలకు చెందిన రైతులు తమ బసవన్నలను ఊరేగింపుగా తీసుకొచ్చి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేయించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నేతాజీ యువజన సంఘం తరపున స్వాగత వేదిక ఏర్పాటు చేసి ఘనంగా సన్మానించారు. ఇట్టి కార్యక్రమానికి బైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్, ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ హాజరై బసవన్నలకు పూజలు చేసి హారతి కార్యక్రమాలు చేపట్టారు. ఇట్టి వేడుకల్లో ప్రజాప్రతినిధులు, నేతాజీ యువజన సంఘం సభ్యులు, హిందూ ఉత్సవ సమితి సభ్యులు, హిందూ సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి పండుగ హిందువులో చాలా ఘనంగా జరుపుతాం. ఈ పండుగ కూడా మన ఎడ్ల పండుగ ఏదైతే ఘనంగా జరుపుతున్నాం. సంవత్సరం నుంచి ఎట్లా కష్టపడ్డ తర్వాత కూడా వాళ్ళు మనకు ఏదైతే అన్నం పెడతారో వాళ్ళకు కూడా మనం పూజ చేయాలని మన హిందూ ధర్మం ప్రకారం ఈరోజు పూజ చేస్తున్నాము. నేను భగవంతుడిని ఒకటే కోరుకుంటున్నాను, ఇక్కడ ఉన్న రైతు సోదరులు అందరు సుఖ సంతోషాలతో ఉండాలా, ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలా, పాడే పంట మంచిగా పండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.